Welcome to Siti Daily News. Mancherial జిల్లా దండేపల్లి మండలం నెల్కి వెంకటపూర్ గ్రామంలో కొక్కిరాల రఘుపతిరావు, వనపర్తి భూమయ్య జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన ఉచిత అంబలి చలివేంద్రాన్ని ప్రారంభించిన మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ, గడిచిన 6 సంవత్సరాల నుండి వనపర్తి రవి, మాలవిక దంపతుల ఆధ్వర్యంలో నిర్విఘ్నంగా కొనసాగుతున్న అంబలి చలివేంద్రాలు ఇలాగే కొనసాగుతూ బాటసారుల దాహార్తి తీర్చాలని, ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులను అభినందించారు.
గిలాసు పట్టుకో, కొంచెం బొక్కరు గిలాసు పట్టుకో. అక్క భాయ్. అన్న, అన్న. గిటు, గిటు, పటేల్ సాబ్కి. సుధాకర్ తీస్తాడు నాకు. అయ్యో. తీస్తాడు, తీస్తాడు.
మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం నెల్కి వెంకటపూర్ గ్రామ ఎంపీటీసీ అయినటువంటి వనపర్తి మాలిక, వారి భర్త రవి, వారి యొక్క తండ్రి గారి జ్ఞాపకార్థం వనపర్తి భూమయ్య గారి మెమోరియల్గా ఈరోజు స్థానిక ఎమ్మెల్యే, మంచిర్యాల ఎమ్మెల్యే గారు శ్రీ కొక్కిరాల ప్రేమ్సాగర్రావు గారి యొక్క తండ్రి కొక్కిరాల రఘుపతిరావు గారి ఇద్దరికి మెమోరియల్గా ఇవాళ వెంకటాపూర్ గ్రామ శివార్లో ఉచిత మంచినీటి మరియు అంబలి కేంద్రాన్ని ఇవాళ ఓపెనింగ్ చేయడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ఏదైతే స్థానిక ఎంపీటీసీ వనపర్తి మాలిక రవి గారు వారి కుటుంబ సభ్యులుగా గత 7-8 సంవత్సరాల నుండి ఈ మంచి కార్యక్రమాన్ని చేసి వేసవిలో ఇక్కడ ఈ జిల్లాలో ఈ రహదారి మీదుగా ప్రయాణించే వారికి కానివ్వండి, ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కానివ్వండి, మండలంలోని వివిధ గ్రామాల ప్రజలకు వారి యొక్క దాహార్తిని తీర్చడం జరుగుతుంది. వారికి వారి యొక్క కుటుంబ సభ్యుల మీద ఉన్న ప్రేమను వారి వాళ్ళ సేవా కార్యక్రమాల మీద ద్వారా చూపించడం జరుగుతుంది. కాబట్టి ఇక ముందు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు వారి జ్ఞాపకార్థంగా వారు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వారందరూ మేము దండేపల్లి మండలంలోని ఎంపీటీసీల తరఫున వారి యొక్క కుటుంబ సభ్యులను ఈ సందర్భంగా అభినందిస్తున్నాం.
జిల్లా దండేపల్లి మండలం నెల్కి వెంకటాపురం గ్రామంలో కొక్కిరాల రఘుపతిరావు గారి పేరు మీద మరియు మా నాన్న వనపర్తి భూమయ్య గారి జ్ఞాపకార్థంగా ఉచిత అంబలి పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమసాగర్ రావు గారు వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉన్నది. అదేవిధంగా దండేపల్లి మండలం నుంచి వివిధ గ్రామాల నుండి సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ వచ్చి దీన్ని విజయవంతం చేసినందుకు వారందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మా ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు గారు గత 9.5-10 సంవత్సరాల నుండి మంచిర్యాల జిల్లాలో ఎన్నో సేవా కార్యక్రమాలు వాళ్ళ నాన్న రఘుపతిరావు గారి చారిటబుల్ ట్రస్ట్ నుండి సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు, రెండు కాదు, ఒక 3-4 రోజులు చెప్పుకుంటూ పోయినా కానీ మా ప్రేమ్సాగర్ రావు చేసిన సేవా కార్యక్రమాలు అంతుబట్టాయి. అదేవిధంగా అతని అడుగుజాడల్లో మేము నడిచి ఎంతో కొంత మాకు తోచినంత సాయం ప్రజలకు 3 నెలలు ఈ ఎండాకాలం అంబలి మరియు చలివేంద్రం ఓపెన్ చేయించి ప్రతి ఒక్కరికి దాహం తీర్చే విధంగా మేము మా నాన్నగారి జ్ఞాపకార్థంగా ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. అంతేకాదు, మా ప్రేమ్సాగర్ రావు గారు కరోనా కాలంలో ప్రతి హాస్పిటల్కు ప్రతి కరోనాకు సంబంధించిన వ్యాక్సిన్లు కానీ, అన్నదానం కానీ, అంబలి కేంద్రాలు కానీ, మంచినీరు సరఫరా కానీ, వాటర్ ట్యాంకుల ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిండు. అతనికి అడుగుజాడల్లో మేము ఎంతో కొంత చేయాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.